ఏంటండి
ఎట్లుంది చేను?
పర్లా అనిపించట్టుంది మీ విత్తనం.
సూపర్ బంటి.
ఇదే సూపర్ బంతి.
సూపర్ బంటి మరి
మరి అవతల కొత్త విత్తనం ఇచ్చిందే నాకు.
అది వేరు, ఇది సూపర్ బంటి.
అదే మీది ఇప్పుడు మీది సూపర్ బంతి వల్ల ఆ విత్తనం వాళ్ళు కదా.
అది కాదు.
ఆహా,
సూపర్ బంటి ఎట్లుంది?
చేసుకోవచ్చు, బాగుంది, బాగుండాలి. పత్తి కూడా బాగా సడింపు బాగుంది, చేసుకో.
ఏం పేరు మీ పేరు?
నా పేరా పచ్చిపాల చిన్నస్వామయ్య యాదవ్,
చిన్న ఏ ఊరు మీది?
కొత్తపల్లి,
కొత్తపల్లి, మాచర్ల మండలం,
ఆచరణ పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా.
అంతే. ఇప్పుడే ఒక 5 అయింది, ఇప్పుడే రావటం.
ఇప్పటికి 5 క్వింటాలు తీసావా?
5 వచ్చింది.
ఇంకెంత వస్తుంది అనుకుంటున్నావు?
నేను మొత్తం ఒక 25 అనుకుంటున్నా.
25. Very good. ఎప్పుడు పెట్టారండి ఇది?
జూను 8వ తారీఖు వేసింది.
జూన్ 8వ తారీఖు వేశారు, 5 క్వింటాలు తీశారు, ఇంకో 15 క్వింటాలు అయిద్ది అనుకుంటున్నారు.
ఇది 15 పైనే కానీ తగ్గదు. కానీ దీని దెబ్బకి అది చాలదండి.
అది కొత్తదా?
కొత్త విత్తనం అది. అదిగా సారి కానీ చేతలు అది.
ఎవరు ఇచ్చారు? వేరే వాళ్ళు ఇచ్చారు.
20 ఇచ్చారు. కానీ విత్తనం
ఇప్పుడు చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి ఇప్పుడు?
అంటే 70, ఒక చెట్టుకి 80 ఉండి 60 నుంచి పైన అనుకోగా.
60 నుంచి పైన 70-80 కాయలు యావరేజ్గా ఉన్నాయి.
ఒక చెట్టుకి 90 కూడా ఉంది.
ఇప్పుడు రైతులు వచ్చి చూసిపోతున్నారు, ఏమంటున్నారు రైతులు?
పర్లేదు వేసుకోవచ్చు అంటారు. నేను రైతులు వచ్చిండ్రు ఈ సన్నకాడ ఒక్కరు టైం గడిచినాక వచ్చిండ్రు, చూసిండ్రు. ఇంత మాత్రం నాకు తగలలేదు అంటుండ్రు. మరి ఆడ అయిపోయింది తగులుద్దో నేను వద్దంటున్నా.
ఆహా, దిష్టి తగిలిద్దని వద్దంటున్నారా?
మరి అమ్మ అనుకుంటారు కదా అది.
నీ చేను చూసి దిష్టి తగిలిద్దని వద్దంటున్నావా?
వద్దంటే చారీ ఉండగా అతను బతిలాడితే ఇంక సామయ్య
ఆ, ఆ, ఆ. ఆహా.
పర్లా వేసుకోవచ్చు. 20 పైన వద్దు చేను.
ఉమ్, ఉమ్. ఇప్పుడు అన్ని చేలల్లో పుచ్చు వస్తుంది కదండి, మీ దాంట్లో పుచ్చు లేదుగా?
లేదు లేదు లేదు.
ఎందుకని మీ విత్తనంలో పుచ్చులు ఎందుకు రావట్లేదు?
విత్తనం తీరండి అది.
ఉమ్,
విత్తనం వేసుకోవచ్చు, బాగుంది.
ఉమ్,
అని మందు కూడా కొట్టానులే, 8 సార్లు కొట్టా మందు కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్హు. Very good.
8 సార్లు దాని టయానికి అన్నీ అందించా, నీళ్ళు కట్టడం కానీ మందు కొడతాం, నీళ్ళు అందించటం టయానికి అందించా, మనకు అనుకూలంగా ఉంది.
టయానికి మందు కరెక్ట్ మీరు చెప్పింది. ఉమ్, ఉమ్, అది.
అది
ఉమ్, ఓకే ఓకే సోమయ్య గారు, వెరీ గుడ్. మీ 20 క్వింటాలు కాదండి, ఎక్కువ అయింది ఇది, ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అయింది.
అంటే మీరు అదే ఆ,
కానీ ఇప్పుడే నేను వేయటం ఎలా, కానీ బాగా బరువు బాగుంది.
ఉమ్, బరువు బాగా వస్తుంది అంటే గింజలు ఎక్కువ ఉన్నాయి.
అది గింజ ఎక్కువ ఉంది, బాగుంది బరువు.
ఉమ్, ఓ, ఉమ్. ఒక్కో పాయలో 8 నుంచి 10 దాకా గింజలు ఉంటాయండి.
అంటే
దానివల్ల ఏంటంటే రైతుకి లాభం.
నేను కాయల కోసపోయి కాటేసా దాన్ని దీన్ని కూడా
ఉహుం. ఏది పక్క రకాందని మన రకాంది కాయలు తీసుకెళ్ళి కాటా వేసారు.
కాటా వేసా. ఇదే పెచ్చింది, పెచ్చింది 2 గ్రాములు పెచ్చింది ఇది.
సూపర్ బంటి పెచ్చుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఉమ్.
దాని మీద
మీకు కాయ చూడటానికి సన్నగున్నా కానీ ఈ పత్తి తీసిన తర్వాత బరువు వస్తుంది అన్నట్టు.
బరువు వస్తుంది అది అంతే.
ఉమ్. ఉమ్. ఎందుకు కారణం ఏంటంటే దీంట్లో గింజలు ఎక్కువ ఉంటాయి.
గింజను చూసే వాళ్ళకి ఏమో సన్నగాయలే ఏముంది అనుకుంటారు, కానీ సడింపు ఎక్కువ, గింజ గట్టి గింజ, అది బాగా గింజ ఎక్కువ ఉంటుంది.
ఆ, ఆ. సడింపు ఎక్కువ, కరెక్ట్. ఉమ్, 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 ఉమ్.
దూదికి టేపు కూడా వస్తుంది అంటుండ్రండి.
ఉమ్, ఉమ్. పత్తి కొనేవాళ్ళు కూడా మంచి రేటు పెట్టి కొంటారు. ఉమ్, ఉమ్.
టేపు కూడా బాగా వస్తుంది అంటారు.
రైతుకు లాభం, జిన్నింగ్ మిల్లు వాళ్ళకి లాభం అండి ఇది.
సరే మిల్లుల సంగతి మనకైతే తెలియదు కానీ రైతు వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఉమ్. రైతుకి అయితే మంచిది. మనకి ఎందుకంటే మనకి బరువు కావాలి, ఎక్కువ కాయలు కావాలి, రోగం పురుగును తట్టుకోవాలి, దోమను తట్టుకోవాలి.
అది అది పురుగులు తట్టుకోవాలా, దోమను కూడా తట్టుకుంటుంది.
ఎందుకంటే నువ్వు అది ఆకు నిండా నూగు ఉంటుంది వెనక భాగం అంతా.
అది
మీరు చూసారా, ఇప్పుడు దీనికి ఆకు సన్నగా ఉంటుంది, వేరేకి అంటే లావు ఎడల్పుగాను మందంగా ఉంటుంది కదా. దీని ఆకు కూడా చిన్నగా ఉంటుంది,
చిన్న తమలపాకాల అదిగో ఇది అదేగా మెత్తగా ఎనక భాగం నూకుంటుంది.
మెత్తగా ఉంటుంది అన్నట్టు. నూగు ఉంటుంది అది.
అది నూకుంటుంది అది అంతే.
దానివల్ల దోమ రాదు.
బాగుంది విత్తనం వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే. దిష్టి తగిలిద్దని చెప్పకుండా ఉండబాకండి, అందరూ చెప్పండి.
ఏంటంటే నిన్న ఒకడు వచ్చి మా మీద ఎట్టు కాసింది అంటే వామంటే అది ఇబ్బందే కదా,
<laughs> ఏం కాదు, ఇంకేంది స్వామి గారు, ఆ రోజులు పైన దిష్టి తగిలి మంచి 10 మంది చెప్పుకోవాలా, 10 మంది వేస్తే మంచిగా ఉంటుంది.
కోవాలే కానీ పర్లా విత్తనం వరకు ఎడదాలు చూడండి.
చూసా చేనంత చూశాను, నెంబర్ 1గా ఉంది.
పర్లా
పర్లేదు కాదు, నెంబర్ 1. మళ్ళీ పర్లేదు పర్లేదు.
బాగానే మాది కౌలుదేనండి,
ఆహా, కౌలు తీసుకొని వేసావా?
సొంతదేం కాదు.
Okay okay.
అది నుంచండి.
ఏం కాయ కాసిందండి సూపర్ బంటి.